అందరికీ నమస్కారం. Mana Manyam MEDIA వార్తలకు స్వాగతం. అల్లూరి సీతారామరాజు జిల్లా పాడేరులో ప్రతి ఏడాది మే నెలలో అతి వైభవంగా జరిగే శ్రీ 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 మోదకొండమ్మ రాష్ట్ర స్థాయి గిరిజన జాతర మహోత్సవం ఆదివారం నాడు ఘనంగా ప్రారంభమయ్యి మంగళవారం నాడు విజయవంతంగా ముగిసింది.
ఈ ఏడాది మే 11, 12, 13 తేదీలలో రాత్రి అనేక సాంస్కృతిక కార్యక్రమాలు, డాన్స్ ఈవెంట్స్లతో అంగరంగ వైభవంగా జరిగిన ఈ పండుగలో భక్తులు వేల సంఖ్యలో తరలివచ్చారు. గత 3 సంవత్సరాలుగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ జాతరను జిల్లా మరియు రాష్ట్ర స్థాయి గిరిజన పండుగగా గుర్తింపు ఇవ్వడంతో భక్తుల సంఖ్య భారీగా పెరిగింది.
రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి ప్రాంతం నుండి శ్రీ మోదకొండమ్మ జాతర మహోత్సవానికి ప్రజలు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుంటారు. ఎందుకంటే కోరికలు తీర్చే కల్పవల్లి శ్రీ మోదకొండమ్మ అని అందరి నమ్మకం. అందుకే ఏజెన్సీ ప్రాంతాల నుండి కూడా జనాలు తండోపతండాలుగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని పూజలు చేసి కోరికలు కోరుకుంటారు.
ఇది ఇలా ఉండగా పాడేరు శ్రీ మోదకొండమ్మ జాతర సందర్భంగా సుమారు 2 కిలోమీటర్లు వరకు విద్యుత్ దీపాల అలంకరణ చేస్తారు. 3 రోజులు జరిగే జాతర మహోత్సవంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల మైదానంలో రంగురంగు విద్యుత్ దీపాలతో అలంకరించిన జాయింట్ వీల్స్ మరియు అనేక ఎగ్జిబిషన్ యంత్రాలు ఏర్పాటు చేస్తారు.
అదేవిధంగా ఈ ఏడాది జరిగిన శ్రీ మోదకొండమ్మ జాతర చివరి రోజు పాడేరు పట్టణం జనాలతో కిక్కిరిసిపోయింది. అలాగే అమ్మవారి ఘట్టాలు ఊరేగింపు సమయంలో కూడా భక్తులు అమ్మవారి పాదాలు, ఘటాలు మోయడానికి భారీగా వచ్చారు. ఈ పండుగ నేపథ్యంలో పోలీస్ బలగాలు ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చాలా శ్రమించారు. జాతరకు వచ్చిన జనాలను క్రమపరిచి కంట్రోల్ చేసే సమయంలో కొంతమంది తమకు ఇబ్బంది కలిగించేలా మాట్లాడినా గానీ విధి నిర్వహణలో ఉండి కూడా ఓర్పు, సహనం కలిగి ప్రజలకు ఎంతో సేవను, భద్రతను అందించారు.
హలో.
ఆడవాళ్ళు కూడా తోస్తారు మరి, తప్పదు.
Mana Manyam వార్తా విశేషాలను వీక్షించేందుకు మన మన్యం న్యూస్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా అప్డేట్స్ ఎప్పటికప్పుడు మీ మొబైల్ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో కావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. Thank you for watching.